నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. spring onions అలాగే ఉల్లగడ్డ అనమాట. ఉల్లగడ్డ అంటే పొటాటో అండి, మా నెల్లూరు సైడ్ ఉల్లగడ్డ అంటారు అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇలా spring onions ఉల్లికాడలు ఇంకా ఈ రెండు కాంబినేషన్లో, ఈ ఉల్లగడ్డ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. రైస్లో కంటే కూడా చపాతీ పుల్కాల్లోకి చాలా బాగుంటుంది అనమాట. చాలా సింపుల్ చేసుకోవడం. ఇక్కడ ఉల్లికాడలన్నీ తీసేసుకుని శుభ్రం చేసేసుకోవాలి. బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఆ చిన్న చిన్న ఉల్లిపాయలు కూడా చిన్న పక్కన పెట్టేసుకుంటున్నానండి నేను. ఆ ఎర్రగడ్డలన్నీ చిన్న ఎర్రగడ్డలు ఉన్నాయి కదా, అవన్నీ పక్కన పెట్టేసుకుని అవి కూడా సపరేట్ కట్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసేసుకున్నాను. ఒక మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. అది హీట్ ఎక్కిన తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకుని ఆయిల్లో వేసుకుంటున్నాను. అలా ఫ్రై అవ్వాలి. ఇందులో మనం ఆల్రెడీ ఉల్లికాడలకు వచ్చినటువంటి చిన్న చిన్నవి ఉన్నాయి కదా ఎర్రగడ్డలు, ఆ ఉల్లిపాయలు అనేవి సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. అవి సరిపోతాయి నాకు కర్రీకి అయితే. మీరు ఇంకా కావాలి అనుకుంటే మాత్రం ఇంకొంచెం నార్మల్ ఎర్రగడ్డలు ఉంటాయి కదా, అవి కట్ చేసుకుని వేసేసుకోండి. ఉల్లిపాయలు మగ్గడానికి కాస్తంత అవి మగ్గుతాయి అన్నమాట. సాల్ట్ అనేది కొంచెం వేసుకుంటే ఫాస్ట్గా మగ్గుతాయి. చూసారా, ఈ ఉల్లగడ్డ అనేది నేను ఇలా పైనంతా తొక్కు తీసేసి ఇలా మరీ లావుగా కట్ చేయలేదు, మరీ సన్నగా కట్ చేయలేదు అనమాట. మీడియం సైజులో ఆ విధంగా కట్ చేసుకుని వేసేసుకున్నాను అనమాట. అవన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. అది ఎర్రగడ్డలు ఉల్లగడ్డలు ఉడికిపోయేటప్పుడే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నానండి. స్మెల్ చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే, టేస్ట్ కూడా. మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు మగ్గించుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటిపోయిద్ది. ఒకసారి మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. కలుపుకుంటూ ఉన్నాను, లేకపోతే అడుగంటిపోద్ది అనమాట, మాడిపోయినట్టుగా అవుతుంది. ఇంకా ఉడకాలి, మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చాలా వరకు ఉడికిపోయింది ఉల్లగడ్డ అనేది. ఇక్కడ spring onions అనేది నేను సన్నగా కట్ చేసుకున్నాను కదా, ఆ ఉల్లి కాడలు అనేవి సన్నగా కట్ చేసుకున్నవన్నీ వేసేసుకున్నాను అనమాట. ఇది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది ఇదైతే. ఆ ఉల్లికాడలో మీరు పసుపు పసుపచ్చ రంగులో మారిపోయి ఉంటే దాన్ని తీసేసేయండి. అది ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకోండి అనమాట. మిగతాది కొంచెం ఒక అర టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. మగ్గుతుంది అనమాట. మూత పెట్టేసుకుంటే కొంచెం బాగా మగ్గుతుంది. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్నాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాము. వాటర్ అయితే ఏమీ యాడ్ చేయక్కర్లేదండి, ఆటోమేటిక్గా వాటర్ అనేది మూత పెట్టిన తర్వాత వచ్చేస్తాయి అన్నమాట ఆ కర్రీలోకి. చూడండి వాటర్ వచ్చేసి మనమైతే వాటర్ అనేది యాడ్ చేయలేదు. మిగతా పొటాటో ఉడకపోయినా కూడా ఇక్కడ ఈ కామ్ ఇప్పుడైతే ఉడికిపోతుంది అనమాట బాగా. ఒకటి రెండు మూడు ఉల్లిపాయ ముక్క టొమాటో ముక్కలు అనేది తీసుకుంటున్నానండి. టమాటాలు తీసుకొని సన్నగా పొడవు కట్ చేసుకున్నవి అది కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలా. మూత పెట్టుకుని మగ్గించుకుంటే బాగా త్వరగా మగ్గిపోతాయి.
ఒక నాలుగైదు నిమిషాల పాటు మగ్గించేసుకుందాము. ఇప్పుడు అన్నీ కూడా కరెక్ట్గా ఉడుకుతాయి అనమాట. ఫస్ట్ ఉల్లగడ్డ చాలా వరకు ఉడికిపోయింది, తర్వాత ఉల్లికాడలు వేసాం అది కూడా ఉడికిపోయింది. ఇప్పుడు టమాటాలు వేసామంటే ఇంకా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. లాస్ట్లో వేసుకోవడం వల్ల అంతా బ్యాలెన్స్డ్గా ఉడికిపోతుంది కరెక్ట్గా. చూడండి, ఉల్లగడ్డ అనేది బాగా ఉడికిపోయింది. అర్థమవుతుందా మీకు? స్పూన్తో ఇలా పట్టుకున్నా, చేతితో పట్టుకున్నా ఇలా మెత్తగా ఇలా పట్టుకుంటే విరిగిపోతుంది అనమాట. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మీరు రుచికి సరిపడా అయితే కారం అయితే వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారం అనేది వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి అండి, చాలా బాగుంటుంది ధనియాల పొడి. రుచికి సరిపడా మీరు సాల్ట్ అనేది వేసుకోండి. నాకు సరిపోలేదు, అందుకే కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకుందామండి. ఆ కారం అనేది పచ్చివాసన లేకుండా అలా ఒక రెండు నిమిషాలు, ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే రెడీ అయిపోయిందండి కర్రీ అయితే అంతే. ఇక మీరు చపాతీలోకి పుల్కాల్లోకి ఎంత బాగుంటుందో ఇదైతే చాలా టేస్టీ ఉంటుందండి. రైస్లో కన్నా కూడా, రైస్లో కూడా బాగుంటుంది కానీ నాకు చపాతీ రోటీలోకి చాలా బాగా అనిపిస్తుంది. ఇదండి ఇవాళ రెసిపీ. Thank you.